అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈ రోజు మనం దగ్గడం వల్ల బ్లడ్ పడుతుంటది కొందరికి, దాన్నే మనం మెడికల్ భాషలో హిమాప్టైసిస్ అంటాం, లేదంటే cough with blood, లేదంటే తెమడ రక్తం పడుతుందని చాలా మంది వస్తుంటారు పేషెంట్స్. సో ఈ దగ్గడం వల్ల బ్లడ్ పడడం లేదంటే తెమడలో రక్తం పడడానికి కారణాలు ఏంటిది, దానికి ఎటువంటి చికిత్స ఉందో మనం సింపుల్ గా కొన్ని విషయాలు తెలుసుకుందామండి. సో కామన్ గా దగ్గడం వల్ల బ్లడ్ పడడం ఆర్ తెమడలో బ్లడ్ మిక్స్ అయిపడడం అనేది కారణాలు నైంటీ పర్సెంట్ కారణాలు ఊపిరితిత్తుల సమస్యలే ఉంటాయి. అందులో ముఖ్యంగా చూస్తే ఇన్ఫెక్షన్ సంబంధించినవి, అంటే ఊపిరితిత్తుల టీబీ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఏదైనా న్యూమోనియా ఇన్ఫెక్షన్ ఉన్నా ఊపిరితిత్తులకు, లేదంటే ఏదైనా ఊపిరితిత్తులలో లంగ్ యాబ్సెస్ ఉన్నా, లేదంటే కొందరికి పాత ఇన్ఫెక్షన్ వల్ల లంగ్స్ డ్యామేజ్ అవుతుంది, దాన్నే బ్రాంకెక్టేసిస్ అంటాం. ఈ బ్రాంకెక్టేసిస్ ఊపిరితిత్తుల సమస్య ఉన్నా, లేదంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఊపిరితిత్తులకు, ఇలాంటి సందర్భాల్లో మనకు దగ్గినప్పుడు బ్లడ్ పడుతూ ఉంటుంది. ఇది ఊపిరితిత్తులకు సంబంధించిన. ఇదే ఊపిరితిత్తులకు ఊపిరితిత్తుల క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ వచ్చినా కూడా ఎవరికైనా దగ్గినప్పుడు బ్లడ్ పడుతుంది కొందరికి. అలాగే క్యాన్సర్ అంటే వేరే అవయవాల్లో క్యాన్సర్ ఉన్నా ఆ క్యాన్సర్ ఊపిరితిత్తులకు స్ప్రెడ్ అయ్యి కూడా మనకు బ్లడ్ పడుతుంది కొందరికి, దాన్ని మెటాస్టాటిక్ లంగ్ ట్యూమర్స్ అంటాం. అలాగే కొందరికి ఈ గుండెకి సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా దగ్గినప్పుడు బ్లడ్ పడుతుంది. ఎగ్జాంపుల్ మైట్రల్ స్టెనోసిస్ అనే గుండె సమస్య ఉన్నా, అంటే పల్మనరీ ఎంబాలిజం అంటే ఊపిరితిత్తుల రక్తనాళాల్లో బ్లడ్ క్లాట్స్ ఉన్నా అలాంటి సందర్భాల్లో కూడా బ్లడ్ పడుతుంది. అలాగే ఏవి మాల్ ఫార్మేషన్స్, ఊపిరితిత్తులలో ఏవి ఆర్టెరియోవెనస్ మాల్ ఫార్మేషన్స్ ఉన్నా కూడా మనకు దగ్గినప్పుడు బ్లడ్ పడుతుంది. ఇది కాకుండా కొన్నిసార్లు మనకు కొందరికి ఈ ఊపిరితిత్తుల సమస్య ఏముందో తెలుసుకోవడానికి మనం బ్రాంకోస్కోపీ అనే పరీక్ష చేస్తాం. ఇలా బ్రాంకోస్కోపీ పరీక్ష చేసినప్పుడు మనకు లోపల ట్రామా వల్ల కొందరికి బ్లడ్ పడుతుంది దగ్గినప్పుడు, కొందరికి లంగ్ బయాప్సీ తీసినప్పుడు కూడా వాళ్ళకు దగ్గినప్పుడు బ్లడ్ పడుతుంది. బట్ యూజువల్ గా చాలా తక్కువ సందర్భాలు ఇవి. కొందరికి ఎవరైతే యాంటీ కోయాగులెంట్స్ అనే మందులు వాడతారో, అదే బ్లడ్ థిన్నర్స్ అనే మందులు వాడతారో, అలా బ్లడ్ థిన్నర్స్ మందులు ఆర్ యాంటీ కోయాగులెంట్ మందులు వాడడం వల్ల కూడా కొందరికి దగ్గినప్పుడు బ్లడ్ పడవచ్చు. సో అలాంటప్పుడు డెఫినెట్ గా డాక్టర్ ని సందర్శించి ఆ మందులు ఆపాలి వద్దా వాళ్ళు చెప్తారు. సో ఇది మనకు కారణాలండి. సో కొందరికి బ్లడ్ పడ్డం అనేది చాలా కొద్ది శాతంలో ఉండొచ్చు, దాన్ని మైల్డ్ అంటాం, అంటే ఒక టీ స్పూన్ అంత ఆ విధంగా పడతాయి. లేదంటే కొందరికి దగ్గినప్పుడు కేవలం ఒక చిన్న చిన్న బొట్టు లాగా కొంచెం కొంచెం పడుతుంది, దాన్ని మైల్డ్ హిమాప్టైసిస్ అంటాం. బట్ కొందరికి ఆల్మోస్ట్ అప్ టు పావు లీటర్ వరకు పడుతుంది, దాన్ని మోడరేట్ హిమాప్టైసిస్ అంటాం. కొందరికి హాఫ్ లీటర్ వరకు దగ్గినప్పుడు బ్లడ్ పడుతుంది రోజంతా కలిపి, దాన్ని సివియర్ హిమాప్టైసిస్ అంటాం. కొందరికి మోర్ దెన్ హాఫ్ లీటర్ పడితే కనుక అది దాన్ని మ్యాసివ్ హిమాప్టైసిస్ అంటాం. చాలా అంటే అలా పడుతుంది కొందరికి, కొందరికి కొంచెమే పడవచ్చు, కొందరికి మీడియం పడవచ్చు, కొందరు సివియర్ గా బ్లడ్ పడవచ్చు దగ్గినప్పుడు, కొందరికి even more than half litre కూడా పడుతుంది దగ్గినప్పుడు బ్లడ్ పడ్డం అనేది. సో సో కొంచెం పడ్డా ఎక్కువ పడ్డా ఇమీడియట్ గా డాక్టర్ని కలవడం అనేది ఫస్ట్ థింగ్. అయితే సో ఇలా బ్లడ్ దగ్గినప్పుడు బ్లడ్ పడ్డ వాళ్ళకి ఎలాంటి పరీక్షలు చేస్తామని చూస్తే కనుక బేసిక్ టెస్ట్ ఏంటంటే చెస్ట్ ఎక్స్రే. చెస్ట్ ఎక్స్రేలో మనకు కొందరికి న్యూమోనియా ఉంటే కనబడుతుంది, టీబీ ఉన్నా కనబడుతుంది, అలాగే ఏదైనా మాస్ గడ్డలు గడ్డలు ఉన్నా కనబడుతుంది సింపుల్ ఎక్స్రేలో. కొందరికి కారణం ఎక్స్రే తెలియకపోతే సిటీ స్కాన్ తీయాల్సిన అవసరం పడుతుంది, ఛాతి సిటీ స్కాన్. ఈ ఛాతి సిటీ స్కాన్ లో మనకు చాలా వరకు అదర్ కారణాలు కూడా తెలుస్తుంది, క్యాన్సర్ గడ్డలు ఉన్నా సరే, ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ తెలుస్తుంది. కొందరికి కారణం తెలియకపోతే సిటీ పల్ ఒకవేళ పల్మనరీ ఎంబాలిజం లాంటిది ఏమైనా ఐడెంటిఫై సస్పెక్ట్ చేస్తే కనుక వాళ్ళకి సిటీ పల్మనరీ యాంజియోగ్రామ్ చేయాల్సిన అవసరం పడుతుంది. కొందరికి మనకు స్కానింగ్లలో తెలియదు ఎక్కడి నుంచి బ్లీడ్ అవుతుంది అనేది. అలాంటప్పుడు వాళ్ళకి బ్రాంకోస్కోపీ అంటే ఊపిరితిత్తులో పైప్ వేసి ఆ బ్రాంకోస్కోపీ చేయడం వల్ల వాళ్ళకు ఎగ్జాక్ట్ గా ఏ ఎటు సైడ్ నుంచి బ్లీడ్ అవుతుంది, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి ఊపిరితిత్తులలో, అలాగే ఎగ్జాక్ట్ గా పై భాగం నుంచి కింది భాగం నుంచి తెలుసుకోవడానికి మనకి బ్రాంకోస్కోపీ చాలా వరకు హెల్ప్ అవుతుంది. అదేవిధంగా కొందరికి even heart two D echo test కూడా చేయాల్సి వస్తుంది గుండెకి సంబంధించిన కారణాలు తెలుసుకోవడానికి. సో పేషెంట్ దగ్గినప్పుడు బ్లడ్ పడితే కనుక సివియారిటీ ఎంత ఉందో తెలుసుకుంటాం, కొంచెం ఉంటే మందులు పెడతాం, సివియర్గా ఉంటే మాత్రం అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తామండి. మనకు ట్రీట్మెంట్ లో చూస్తే కనుక దగ్గినప్పుడు బ్లడ్ పడ్డం లేదంటే దాన్ని హిమాప్టైసిస్ అంటాం. సో the first patient severe గా పడితే మాత్రం వాళ్ళని స్టెబిలైజ్ చేస్తాం. అంటే వాళ్ళకు ఒకవేళ బాగా మోర్ దెన్ హాఫ్ లీటర్ పడ్డ వాళ్ళు చాలా సివియర్ అన్కాన్షియస్ లో రావచ్చు కొంతమంది ఆస్పిరేట్ అయ్యి, అలాంటి వాళ్ళకు first oxygen support, I V fluid support ఇస్తాం. తర్వాత వాళ్ళకు ఫస్ట్ ఇంజెక్షన్స్ తగ్గడానికి ఇమ్మీడియట్ ఇంజెక్షన్స్, ఆ ఇంజెక్షన్స్ లో చూస్తే కనుక స్పెసిఫిక్ గా బ్లడ్ తగ్గడం తగ్గడానికి ట్రెనెక్సా అనే ఇంజెక్షన్ ఇస్తాం. అది ఇంజెక్షన్ రూపంలో ఇస్తాం, అవసరం అయితే నెబులైజేషన్ రూపంలో కూడా ఇస్తాం. First basic support, oxygen, I V fluids, ఒకవేళ అన్కాన్షియస్ ఉంటే వెంటిలేటర్ మీద పెట్టాల్సిన అవసరం పడుతుంది. తర్వాత బ్లడ్ బ్లీడింగ్ ఫర్దర్ ఆగడానికి ట్రెనెక్సా ఇంజెక్షన్ కానీ ట్రెనెక్సా నెబులైజేషన్ ఇస్తాం. ఇది ఫస్ట్ బేసిక్ కంట్రోల్ చేయడం. బట్ స్పెసిఫిక్ ట్రీట్మెంట్కి వెళ్తే కనుక అంటే గోల్డ్ స్టాండర్డ్ ట్రీట్మెంట్ ఏంటంటే దగ్గినప్పుడు బ్లడ్ పడ్డానికి మనకి ఎక్కడైతే ఊపిరితిత్తులలో బ్లీడింగ్ అవుతుందో ఆ బ్లీడింగ్ అయ్యే ఆ వెజల్ని మనం బ్లాక్ చేయాలి. సో ఆ వెజల్ని రక్తనాళాన్ని బ్లాక్ చేయాలంటే మనకు ఒక ప్రొసీజర్ ఉంటుంది, అంటే బ్రాంకియల్ ఆర్టరీ ఎంబోలేషన్. ఈ బ్రాంకియల్ ఆర్టరీ ఎంబోలేషన్ అనే ప్రొసీజర్ ద్వారా మనకు ఊపిరితిత్తులలో ఏ రక్తనాళం నుంచి బ్లీడింగ్ అవుతుందో ఆ బ్లీడింగ్ అవ్వకుండా దాన్ని బ్లాక్ చేస్తాం. ఇది యూజువల్ గా బ్రాంకియల్ ఆర్టరీ ఎంబోలేషన్ అనేది ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ వాళ్ళు చేస్తారు. ఆ ప్రొసీజర్ లో మనకు యూజువల్ గా కాయిల్స్ వాడతారు. ఆ కాయిల్స్ మనకు రక్తనాళాల్లో క్యాథెటర్ ద్వారా పాస్ చేసి ఏ ఊపిరితిత్తులలో ఏ రక్తనాళం నుంచి బ్లీడింగ్ అవుతుందో దా ఆ సైట్ లో ఆ కాయిల్ ని ఇన్సర్ట్ చేస్తారు, రక్తనాళం ఫర్దర్ బ్లీడ్ అవ్వకుండా చేస్తారు. దాన్నే బ్రాంకియల్ ఆర్టరీ ఎంబోలేషన్ అంటాం. ఇది మనకు ninety percent success rates further గా బ్లీడ్ అవ్వకుండా. ఇంజెక్షన్స్ ద్వారా టెంపరీగా మనము బ్లీడింగ్ ఆపగలుగుతాం. బట్ మనకు ఫర్దర్ గా బ్లీడింగ్ అవ్వకుండా ఉండాలంటే ఆ బ్లీడింగ్ అయ్యే వెజల్ ని మనం ఈ బ్రాంకియల్ ఆర్టరీ ఎంబోలేషన్ ద్వారా దాన్ని కంప్లీట్ బ్లాక్ చేస్తాం, సో that bleeding అవ్వకుండా. కొందరికి రిపీటెడ్ గా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఈవెన్ బ్రాంకియల్ ఆర్టరీ ఎంబోలేషన్ చేసినా కూడా కొందరికి మల్టిపుల్ టైమ్స్ బ్లీడింగ్ అవుతుంటే మాత్రం సర్జికల్ గా మనకు ఆ పార్ట్ లంగ్ వరకు తీసేయడమో అలాంటిది ఉంటుంది. సర్జికల్గా న్యూమోనెక్టమీ లంగ్ తీసేయడమో లేదంటే ఆ పార్ట్ వరకు లోబెక్టమీ చేయడమో అలాంటి అవసరం పడుతుంది. But ninety percent bronchial artery embolization ద్వారానే మనం ఆ బ్లీడింగ్ ఫర్దర్గా ఊపిరితిత్తులు అవ్వకుండా చేయొచ్చు. అయితే మనకు ఎక్కడ ఏ వెజల్ నుంచి బ్లీడింగ్ అవుతుందో తెలుసుకోవడానికి మనకు సిటీ యాంజియోగ్రామ్ అనే ప్రొసీజర్, సిటీ స్కాన్ ద్వారా మనకు చిన్న డై చూస్తాము. ఎగ్జాక్ట్ ఊపిరితిత్తులలో ఏ వెజల్ నుంచి బ్లీడింగ్ అవుతుందో తెలుసుకోవడానికి సిటీ యాంజియోగ్రామ్ అనేది చేయడం వల్ల మనకు బ్రాంకియల్ ఆర్టరీ ఎంబోలైజేషన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కొందరికి ఇంటర్నల్ గా బ్లీడింగ్ అవుతుంది, దాని కొరకు మనకు బ్రాంకోస్కోపీ చేసి ద్వారా కూడా తెలుసుకోవచ్చు. సో మనకు అయితే ఇక్కడ బ్లీడింగ్ ఆపడానికి బ్రాంకియల్ ఆర్టరీ ప్రొసీజర్ అనేది చేస్తాం, టెంపరీగా ఇంజెక్షన్స్ ఇస్తాం. బట్ ఒకవేళ underlying pneumonia like T B pneumonia ఉందనుకోండి, ఆ ఫస్ట్ ఆ ఇన్ఫెక్షన్ తగ్గితే మెల్లమెల్లగా బ్లీడింగ్ అవడం తగ్గుతుంది. బ్రాంకిక్టైటిస్ ఉన్న వాళ్ళకు కూడా ఆ ఇన్ఫెక్షన్ తగ్గితే వాళ్ళకు బ్లీడింగ్ అవడం తగ్గుతుంది. అలాగే క్యాన్సర్ పేషెంట్ అనుకోండి, క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఫర్దర్ బ్లీడింగ్ అవ్వడం, అంటే అండర్లయింగ్ స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ట్రీట్ చేయడం వల్ల కూడా బ్లీడింగ్ అనేది అవుతుంది. సో ఇవి మనకు కొన్ని కారణాలండి, లైక్ దగ్గినప్పుడు బ్లడ్ పడ్డానికి కారణాలు, దాని చికిత్స అనేది ఇలా ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకు దగ్గినప్పుడు బ్లడ్ పడ్డా ఉంటే మాత్రం అశ్రద్ధ చేయకుండా, అది కొంచెం పడ్డా ఎక్కువ పడ్డా అశ్రద్ధ చేయకుండా మీకు దగ్గరలో ఉన్న చెస్ట్ ఫిజిషియన్ కలవండి, చక్కటి ట్రీట్మెంట్ లభిస్తుంది. ఓకేనా? Thank you so much.